ఈరోజు వైశాఖ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే మూడవ రోజు. దీన్నే అక్షయ తదియ, అక్షతదియ అని పిలుస్తారు. తదియ అనేది తెలుగు మాట, అక్షయ అక్ష అనేది సంస్కృతం మాట. అంచేత నిజానికి దీన్ని అనాల్సింది అక్షతృతీయ లేదా akshaya tritiya అని. వైశాఖ మాసం ఏదైతే ఉందో అది అందరూ దేవతలు, ఋషులు, ఇంకా ఉత్తములైనటువంటి వారు, వారందరూ పుట్టినటువంటి అమోఘమైన మాసం. ఈ మాసంలో ఈ వచ్చేటటువంటి అంటే వచ్చి ఉన్నటువంటి akshaya tritiya నాడు ఏం చేయాలి అనేది అతి ముఖ్యమైన కర్తవ్య అంశం. లక్ష్మీదేవి అక్షయంగా అంటే ఎక్కడా కూడా ఏ విధంగానూ ఇంటి నుంచి విడిచిపెట్టబడకుండా ఇంట్లోనే శాశ్వతంగా ఉండాలి అంటే ఏం చేయాలి? లక్ష్మీ పూజని చేయాలి అని శాస్త్ర సంప్రదాయం. లక్ష్మి అని అనగానే మనందరి అభిప్రాయం డబ్బిచ్చేసేది డబ్బిచ్చేసేది అని. నిజాన్ని నిజంగా మాట్లాడుకుంటే లక్ష్మీదేవి డబ్బును ఇయ్యదు. లక్షేర్ముట్టిచ అని సంస్కృతంలో వ్యాకరణంలో ఒక సూత్రం. అంటే డబ్బుని సంపాదించగలిగినటువంటి బుద్ధిని ఇచ్చేది ఎవరో ఆవిడ లక్ష్మి. ఊరికే డబ్బుని ఇచ్చేది. ఇదిగోనయ్యా నీకు ఈ డబ్బు ఇస్తున్నాను, నీకు ఈ డబ్బు ఇస్తున్నాను, నీకు ఈ డబ్బు ఇస్తున్నాను అని ఎవరికైనా ఇస్తే వాడికి డబ్బు తీసుకున్నంతకాలం సోమరితనం అలవాటు అవుతుంది తప్ప సంపాదించాలనే ధ్యాస ఆలోచన రాదు. ఈ విషయాన్ని చెప్పింది ఎవరు అంటే లక్ష్మీదేవి మాత్రమే. అంచేత ఓ లక్ష్మీదేవి, నాకు చక్కనైనటువంటి ధర్మబద్ధమైన విధానంగా సంపాదన నాకు వచ్చేలాగా ఆ వచ్చేందుకు సరిపోయేటటువంటి ఆలోచనని ఇయ్యవలసిందని ఆ తల్లిని కానీ ప్రార్థించినట్టయితే తప్పక ఆమె ధనాన్ని ఇచ్చి తీరుతుంది. అంచేత ఈ అక్షతృతీయ లేదా akshaya tritiya అయినటువంటి ఈ రోజున లక్ష్మీ ఆరాధనని చేయాలి ఒకటి. రెండు, పూర్వం రోజుల్లో అంటే ఒక 20-25 సంవత్సరాల క్రితం వరకు కూడా ఈ వైశాఖ మాసంలో పొలం పనులు ఏమీ ఉండవు కాబట్టి మగవాళ్ళని పొలాలకి పంపించవలసినటువంటి ఆ బాధ్యత, అంటే వంట వండడం, వాళ్ళకి ఏదో కట్టి పెట్టడం, పంపించడం, ఇవన్నీ ఏమీ ఆడవాళ్ళకి లేవు కాబట్టి పొలం పనులు మగవాళ్ళకి అసలు ఉండే అవకాశం లేదు. కాబట్టి ఇటు స్త్రీలకి అటు పురుషులకి కూడా పూర్తిగా ఖాళీ అయినటువంటి సమయం కాబట్టి ఆ రోజుల్లో ఈ akshaya tritiya లేదా అక్షయ తృతీయ అనే రోజున అక్షాలు అంటే పాచికల్ని పెట్టి జూదం ఆడుకుంటూ ఉండేవారు. డబ్బులకి కాదు, కేవలం.
ఒక్కసారి మనం గ్రామీణ ప్రాంతాలకు కానీ వెళ్ళి చూసినట్లయితే బాగా పెద్దదైనటువంటి ఆ గళ్ళు వేసినటువంటి అక్షయ ఆ విధానం కనిపిస్తూ ఉంటుంది. దాన్ని చదరంగము, పాచికలు అనేవారు. చదరంగం అంటే మనం చూసేటటువంటి చదరంగం కాదు. ప్రత్యేకంగా అటు నుంచి ఇటుకి, ఇటు నుంచి అటుకి గళ్ళుగా గీయబడ్డటువంటిది నేల మీదే ఆ సిమెంటులో అలా చెక్కబడి ఉండి దాన్ని అలా చేస్తే సిమెంట్ ఆరిపోయిన తర్వాత భూమిలో అలా స్పష్టంగా కనిపిస్తూ ఉండేది. ఒకళ్ళు పసుపు పచ్చని పాచికలు, వాటిని గవ్వలు అనేవారు. అలాగే పాచికలని కొన్ని ప్రాంతాల్లో ఉంటారు, బోణీలని కొన్ని ప్రాంతాల్లో ఉంటారు. వాటిని గవ్వల్ని ఇలా వేసి ఆ గవ్వలు ఎన్ని తిరగబడ్డాయో ఆ తిరగబడ్డదాన్ని లెక్కేసి ఆ తిరగబడ్డదాని ప్రకారం ఎన్ని గళ్ళు జరగాలో అలా ఆ పాచికల్ని జరుపుకుంటూ ఎవరు నెగ్గారో అదిగో వాళ్ళు అబ్బో గొప్పవాళ్ళు అని అనుకుంటూ ఉండేవారు. వాళ్ళు ఎవళ్ళైతే మధ్యగడిలోనికి వచ్చేస్తారో అబ్బగో పంట పండింది అనేవారు. అది కూడా భూమికి సంబంధించినటువంటి ఆ మాటగానే ఉండేది. అంత పవిత్రంగా జీవిస్తూ ఉండేవారు. పంట పండడం అంటే అది. ఇంకో విశేషం ఏంటంటే akshaya tritiya నాడు ఇలా ఎవరైతే పాచికలు ఆడతారో ఎవరికి గెలుపు ఆవేళ సిద్ధిస్తుందో వాళ్ళ సంవత్సరం అంతా కూడా అంటిలోనూ గెలుపుని పొందుతారు అనేది కూడా ఓ సంప్రదాయంగా ఆ రోజుల్లో ఉండేది. ఓ విశ్వాసం కూడా బలంగా ఉంటూ ఉండేది. కాబట్టి akshaya tritiya నాడు చేయవలసింది లక్ష్మీ ఆరాధన, ధనాన్ని సంపాదించగలిగినటువంటి బుద్ధిని ఇప్పించవలసిందని. రెండవది, ఖాళీ సమయాన్ని అనవసరంగా ఏ పని పాటు లేనటువంటి తనంగా గడపకుండా నలుగురు ఓ చోట చేరి ఉండేటటువంటి విధంగా ఈ పాచికల్ని ఆడుకుని దాంట్లో గెలిచినటువంటి వాళ్ళు అబో ఈ సంవత్సరం అంతా మాకు బాగుంటుందని అనుకోవాలని, ఎవరైనా కానీ ఓడినట్లయితే ఆ ఓడినటువంటి వాళ్ళు నిరుత్సాహాన్ని పొందకుండా అందరితోనూ చక్కగా సరైనటువంటి తీరులో కాలాన్ని క్షేపము గడపగలిగారని ఆనందించాలని akshaya tritiya లేదా akshaya tritiya మనకు సందేశాన్ని ఇస్తుంది.